ముఖ్యంగా ఈరోజు మన గద్దరన్న జన్మదిన సందర్భంగా నేను కోరుకున్నది ఒకటే, మా మున్సిపాలిటీలో ముఖ్యంగా మా యూత్కి చాలా ఇన్స్పిరేషన్ గద్దరన్న. ఆయన పాటలు, పోరాటాలు కూడా అవన్నీ కూడా మర్చిపోలేని. ఎందుకంటే మేమందరం కూడా మేము చిన్నగా ఉన్నప్పటి సంది కూడా ఆయన పాటకు మేము ఇన్స్పిరేషన్గా కోరుకున్నాం. ఆయన పార్టీలకు వ్యతిరేకం కాదు, ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నా, పాలనకు మాత్రం ఆయన వ్యతిరేకం చేసిండు. పాలన ఎవరైతే కరెక్ట్ చేయలేరో దానికి ఒక మీడియా తోటి ఒక పాట రూపంలో అందరికీ చెప్పిండు కాబట్టి అదొక మంచి ఇన్స్పిరేషన్. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ ఉన్న ప్రతి ఒక్క పబ్లిక్ కూడా గద్దరన్నకు అవార్డు రావాలని ప్రతి ఒక్కరు ఆశిస్తారు, ఆశించాలి కూడా. ఎందుకంటే ఆయన జీవితం మొత్తం పోరాటంతో అయిపోయింది కాబట్టి ఆయన కనీసం ఒక మంచి అవార్డు మన కేంద్ర ప్రభుత్వం చూసుకొని ఖచ్చితంగా వేయాలని కోరుకుంటున్నా.